మొగలి రేకులు ఫేమ్ సాగర్ తన కొత్త సినిమా 'the 100' promotions సందర్భంగా పవన్ కళ్యాణ్ గారితో తన అనుభవాన్ని పంచుకున్నారు. ఆయన జనసేనలో తన పాత్ర మరియు పార్టీ సభ్యులకు సూచించిన విషయాలు కూడా వెల్లడించారు. మొగలి రేకులు ఫేమ్ సాగర్ హీరోగా 'ది 100' అనే సినిమాతో జులై 11న రాబోతున్నాడు. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సాగర్ మాట్లాడుతూ. పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి మొదటిసారి ఒక నిర్మాత తీసుకెళ్లారు. అప్పుడు ఆయన బుక్స్ చదువుకుంటూ ఉన్నారు. నన్ను చూసి మీరా మీకు మా అమ్మ పెద్ద ఫ్యాన్ అనుకుంటూ లేచి వచ్చి హగ్ చేసుకున్నారు. నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఆ తర్వాత జనసేనలో చేరి ప్రచార కమిటీ కార్యదర్శిగా, స్టార్ క్యాంపైనర్గా చేశా. ఒక మనిషి ఎలా బతకాలి, సొసైటీకి ఏం ఇవ్వాలి అని ఆయన నుంచి నేర్చుకున్నా. ఆయనతో స్పెండ్ చేసే చాలా సమయం నాకొచ్చింది. నాకు పదవులు కావాలి అని లేదు. ఏమీ ఆశించట్లేదు. జనాలకు ఏమైనా చేయాలి అనే జాయిన్ అయ్యాను. ఆ పార్టీలోకి వచ్చేవాళ్లు కూడా అలాగే ఉండాలి అని అన్నారు. ఓటీటీలోకి వచ్చేస్తున్న భైరవం. ఎప్పుడు, ఎందులో? సాగర్ ప్రస్తుతం జనసేన పార్టీలో తెలంగాణలో కీలక వ్యక్తిగా కూడా ఉన్నారు. గతంలో ఎన్నికల సమయంలో స్టార్ క్యాంపైనర్గా ప్రచార బాధ్యతలు తీసుకొని జనసేన పార్టీ కోసం పనిచేశారు. చివరగా, సాగర్ తన జనసేన అనుభవం మరియు పవన్ కళ్యాణ్ గారితో ఉన్న సంబంధం గురించి వివరించారు. జనసేనలో చేరే వారికి సేవాభావం అవసరమని ఆయన నొక్కి చెప్పారు.